హిట్లర్కి ఏ గతి అయితే పట్టిందో అమిత్ షా, మోడీ నీకు కూడా అదే గతి పట్టడం ఖాయమని చెప్పి తెలియజేస్తున్నా. నువ్వు ఆయుధం పట్టుంటే వాళ్ళని కాల్చే చంపమని ఏమన్నా రాజ్యాంగంలో రాసి ఉన్నదా? ఎమర్జెన్సీ పెట్టి ఇందిరాగాంధీ కూడా ఊసకోత వేసింది, నక్సలైట్లని విప్లవకారులని అంతమొందిస్తానన్నది. ఎక్కడున్నది ఈ రోజు? ఏమైపోయింది? టిఆర్ఎస్ మాటలు కాకుండా, ఏదో ఓట్ల రాజకీయం కాకుండా టిఆర్ఎస్ కూడా సరైనటువంటి ఒక పాత్రని ప్రజలకి, ప్రజా ఉద్యమాలకి తోడ్పడేటువంటి విధంగా తన చర్యలు ఉండాలి. ఇక కాంగ్రెస్ కూడా ద్వంద్వ పద్ధతిని అనుసరించకుండా స్పష్టమైనటువంటి వైఖరిని తీసుకోమంటున్నాం. శవాలని చూసి కూడా, డెడ్ బాడీని చూసి కూడా నువ్వు ఈ రోజు ఇంత సైన్యం ఉన్నా, ఇంత బలగం ఉన్నా గడగడలాడిపోతూ వణికిపోతున్నటువంటి స్థితికి నువ్వు నెట్టబడ్డావు అనేటువంటిది అంటే దీని వెనకున్నటువంటి విప్లవోద్యమం, విప్లవోద్యమ శక్తి, దాని బలం, దాని సిద్ధాంత విధానాలు ఎంత గొప్పవో నీకు తెలియదనేటువంటి ఈ నమ్మాల కేసీఆర్ అర్థమవుతుంది, నీకు అర్థమైంది బిడ్డ. నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే, లేదా ఈ పరిపాలనను సక్రమంగా కొనసాగించదలుచుకుంటే ఈ దోపిడీని నిర్మూలించేటువంటి కార్యక్రమం చేపట్టు. 1000 కళ్ళతోటి వీక్షిస్తూ వీళ్ళు ఏం మాట్లాడతారు అనేటువంటి చెప్పి విషయాన్ని పరిశీలన చేయడానికి వచ్చినటువంటి ఇంటెలిజెన్స్ అధికారులందరికీ కూడా మా ధన్యవాదాలు. ఇక ఆపరేషన్ కగార్ అనేటువంటిది, కామ్రేడ్స్ మీరందరూ కొంచెం శ్రద్ధగా వినాలి. వాళ్ళు చూడండి, ఇంటెలిజెన్స్ అధికారులు ఎంత నిశ్శబ్దంగా కూర్చొని మనల్ని పరిశీలిస్తూ వింటున్నారు. మీరందరూ కూడా అంత శ్రద్ధగా వినమనేటువంటి కోరుతున్నాం. ఇక ఆపరేషన్ కగార్ అనేటువంటిది మనం ఇప్పటిదాకా చూస్తున్నది ఏమిటంటే, ఇది మావోయిస్టుల యొక్క సమస్యగా దీన్ని చూస్తున్నాం. మావోయిస్టుల యొక్క సమస్య కాదు ఇది. ఇది ఒక ఆదివాసీల సమస్యగా దీన్ని మనం చూడొద్దు. ఈ సమస్య అనేటువంటిది మొత్తం భారతదేశంలో ఉండేటువంటి ప్రజల సమస్యగా దీన్ని చూడాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది అనేటువంటి చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. ఎందుకు అనంటే ఈ దేశంలో మొత్తం ఇప్పటిదాకా దాదాపుగా మధ్య భారత ప్రాంతంలో 29 రకాల ఖనిజ సంపద అనేటువంటిది ఉన్నది. లాటరైట్ ఉన్నది, బొగ్గు ఉన్నది, ఇనపరాయి ఉన్నది, బంగారం ఉన్నది, యురేనియం ఉన్నది. ఇట్లా మొత్తం 29 రకాల ఖనిజ సంపదలు అనేటువంటివి ఉన్నాయి. ఈ సంపదలన్నింటినీ ఈరోజు మతోన్మాద మోడీ ప్రభుత్వం చట్టవిరుద్ధంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా వీటన్నిటిని కార్పొరేట్ పెట్టుబడిదారులు లేదా సామ్రాజ్యవాద కంపెనీలు ఏవైతున్నాయో ఆ కంపెనీలన్నిటికీ దారాదత్తం చేయడానికి పూనుకున్నది. దాని మూలంగా ఏం జరుగుతున్నది? ఈ తరానికి, రేపు రాబోయేటువంటి యొక్క తరాలు ఏవైతున్నాయో ఆ అన్ని తరాలకి మనకి ఎట్లాంటి సంపద లేకుండా, మనకి ఎలాంటి ఆదాయం లేకుండా కొల్లగొట్టేందుకు ప్రయత్నం అనేటువంటిది ఈ పాలకులు చేస్తున్నారు. దాన్ని అయ్యా మేము తాతల నుంచి తరతరాలుగా ఈ సంపదని కాపాడాం, ఈ సంపదనే కాదు ఈ అడవిని కూడా కాపాడుతూ వచ్చాం, కాబట్టి ఈ సంపద నేను తీసుకెళ్ళటందుకు వీల్లేదు అనేటువంటి చెప్పి ఎవరంటున్నారు? ఆదివాసీ గిరిజన ప్రజానీకం, మూగజీవులైనటువంటి వాళ్ళు ఇది తీసుకెళ్ళొద్దు అనేటువంటి చెప్పి అంటున్నారు. అది తీసుకుపోవటం మూలాన మన ఆదాయం పోవటమే కాకుండా మేము నిర్వాసితులైపోతున్నాం, మేము జీవించడం కష్టం అవుతుంది అనేటువంటి చెప్పి అంటున్నారు. వాళ్ళు వాళ్ళ గురించే ఆలోచించడం లేదు, మొత్తం దేశం గురించి కూడా ఆ ఆదివాసీ ప్రజానీకం ఆలోచిస్తున్నారు. దేశం మొత్తం కూడా అడవి సంపద పోవటం మూలాన ఏమేర్పడుతున్నది? అడవి ఎప్పుడైతే తరిగిపోతుందో, చెట్లను ఎప్పుడైతే కొట్టేస్తారో అది పర్యావరణ సమస్యగా మారనున్నది. ఇప్పటికే పర్యావరణ సమస్యతోటి తీవ్రమైనటువంటి ఒక ఇబ్బందుల్ని మనం ఎదుర్కొంటున్నాం. ఇట్లాంటి పరిస్థితులలో ఇంకా నువ్వు ఈ అడవిని విధ్వంసం చేయటానికి వీల్లేదయ్యా అనేటువంటి చెప్పి దేశం గురించి ఇవాళ ఆర్థికంగా, రాజకీయంగా, సాంఘికంగా, సాంస్కృతికంగా వెనకబడ్డటువంటి ఆదివాసీ ప్రజానీకం ఆలోచించి ఈ సంపదని తీసుకెళ్ళొద్దు అన్నందుకు ఇవాళ దాన్ని వ్యతిరేకించినందుకు ఇవాళ ఆదివాసీ గిరిజనులను ఏం చేస్తున్నారు? చిన్న పిల్లల కాంచి మొదలు పెడితే అత్యంత వృద్ధుల వరకు హత్య చేస్తున్నటువంటి ఒక స్థితిని మనం చూస్తున్నాం. మహిళల్ని అత్యాచారాలు చేస్తున్నటువంటి ఒక పరిస్థితిని చూస్తున్నాం. అందుకోసమే ఇక్కడ ఇవన్నీ చట్టవిరుద్ధంగా జరుగుతున్నాయి. చట్టవిరుద్ధంగా అంటే ఇక్కడ పేసా చట్టం ప్రకారం ఏం చెప్తున్నది? ఇక్కడ ఏ ఒక్క చిన్న చీపురు పుల్లని, ఏ ఒక్క సంపదని తీసుకెళ్లాలన్నా ఇక్కడ ఆ చట్టం ప్రకారం గ్రామ సభ తీర్మానం అనేటువంటిది ఉండాలి. అట్లాంటి తీర్మానం లేకుండానే, వాళ్ళందరి ఆమోదం లేకుండానే ఇక్కడ సంపదని తీసుకెళ్ళటందుకు పూనుకుంటున్నటువంటి ఒక పరిస్థితి ఉన్నది. ఇది చట్టవిరుద్ధమా కాదా? ఇది చట్ట వ్యతిరేకమా కాదా? ఈ చట్టాన్ని మతోన్మాద బీజేపీ ఉల్లంఘించిందా లేదనేటువంటి చెప్పి మీరు అందరూ ఒకసారి ఆలోచించండి అనేటువంటి చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇకపోతే ఇక వాళ్ళకు అండగా నిలబడ్డటువంటి వాళ్ళు మరొకరు ఉన్నారు. వాళ్ళని చైతన్యపరిచేటువంటి వారు మావోయిస్టులు ఉన్నారు. వాళ్ళకు అండగా నిలబడి ఈ అడవుల్ని నరకొద్దు, ఈ సంపదని తీసుకెళ్ళొద్దు, ఇది ఆదివాసీలకి నష్టము కాబట్టి దీన్ని వ్యతిరేకించినందుకు ఇవాళ మావోయిస్టుల్ని హత్య చేస్తున్నటువంటి ఒక పరిస్థితి అనేటువంటి ఉంది. దాదాపు సుమారుగా 600 మందికి పైగా ఇవాళ మధ్య భారతంలో లేదా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో 600 మందిని హత్య చేశారు. ఈ 600 మందిలో 300 మంది ఆదివాసీ గిరిజన ప్రజానీకం ఉంటే మరొక పావల వంతు మావోయిస్టులు ఉండటం అనేటువంటిది జరిగింది. ఈ మావోయిస్టులు ఎందుకు హత్య చేస్తున్నారు? ఎందుకనంటే వీళ్ళ కండగా నిలబడ్డందుకే, వాళ్ళు చట్టవిరుద్ధంగా వ్యవహరించినటువంటి దాన్ని వ్యతిరేకించినందుకు ఇవాళ అట్లా హత్యలు చేయటానికి ఈ మావోయిస్టులు పూనుకున్నారు. మొత్తం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో 35,000 మంది ఈ 3-4 జిల్లాలలో ఆదివాసీ గిరిజనులు ఉన్నారు. 35,000 మందికి అక్కడ ఎన్ని లక్షల మంది సైన్యాన్ని దించిందంటే 7 లక్షల మంది సైన్యాన్ని దించడం అనేటువంటిది జరిగింది. అంటే ఒక మనిషికి 35 మంది ఒక పోలీసులు ఉండటం అనేటువంటి జరిగింది. ఒక్క ఆదివాసీ గిరిజనుడికి 35 మంది పోలీసులు ఉంచారు. ఎట్లా దించి వాళ్ళని హత్యలు చేస్తున్నటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది కొనసాగుతున్నది. ఈ హత్యలు అనేటువంటివి ఒక మామూలు హత్య కాదు, హననం అనేటువంటి ఊసపోత అనేటువంటిది కొనసాగుతున్నటువంటి ఒక స్థితిని మనం చూస్తున్నాం. అందుకోసమే దీన్ని హత్య చేయటం అనేటువంటిది నగ్నంగా వ్యవహరిస్తున్నటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది ఉన్నది. ఆయుధం పట్టినటువంటి వాళ్ళని లేదా ఆదివాసుల్ని 2026 మార్చి నాటికల్లా మొత్తం అంతమొందిస్తాను, హత్య చేస్తాననేటువంటి చెప్పి ఈరోజు అమిత్ షా ప్రకటిస్తున్నాడు. ఇది రాజ్యాంగ వ్యతిరేకమా కాదా? రాజ్యాంగం 21 ఆర్టికల్ ప్రకారం ఏం చెప్తున్నది? ఎట్లాంటి వ్యక్తులైనా కానీ హత్య చేసేటువంటి హక్కు లేదనేటువంటి చెప్పి చెప్పబడుతున్నది. మరి రాజ్యాంగాన్ని ఉల్లంఘించేటువంటి హక్కు ఇవాళ అమిత్ షా కానీ మోడీకి కానీ ఎక్కడిది అని చెప్పి మనందరం దేశంలో ఉండేటువంటి ప్రజానికం అడగాల్సినటువంటి అవసరం ఉన్నదా లేదా? ఆ అవసరం ఉన్నది కాబట్టి ఇవాళ మనం ఈ సదస్సు నిర్వహిస్తున్నాం. రాజ్యాంగాన్ని ఉల్లంఘించేది ఎవరు? మోడీ ప్రభుత్వం. చట్టవిరుద్ధంగా హత్యలు చేస్తున్నది ఎవరు? మోడీ ప్రభుత్వం. హత్య చేసినటువంటి వాళ్ళని హత్య చేసే హక్కు నీకెవరిచ్చారు? నువ్వు ఆయుధం పట్టుంటే వాళ్ళని కాల్చే చంపమని ఏమన్నా రాజ్యాంగంలో రాసి ఉన్నదా? వాళ్ళకి చేతులకో కాళ్ళకో కొట్టి నువ్వు అరెస్ట్ చేయి. ఆ తర్వాత రాజ్యాంగ ప్రకారం నువ్వేం చేయాలి?
రాజ్యాంగం ప్రకారం నువ్వు శిక్షించాలంటే కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. కోర్టులకి చట్టాలకి భిన్నంగా నేను హత్యలే కొనసాగిస్తాననేటువంటిది అంటున్నటువంటి అంశాన్ని ఏం చేయాలో మీరందరూ ఒకసారి తెలియజేయండి. ఈ చట్ట విరుద్ధంగా వ్యవహరించినటువంటి వాళ్ళని ఎవరినైనా సరే ప్రజలు, ప్రజా ఉద్యమాలు ఏం చేస్తాయి? ఉప్పు పాతరేసి తీరుతాయి బిడ్డ, ఖబర్దార్ అని చెప్పి మనం హెచ్చరిస్తున్నాం. ఈ వరంగల్ జిల్లా పోరాటాల పోరుగడ్డ నుంచి ఈ ప్రభుత్వాన్ని, పాలకుల్ని, మతోన్మాద బీజేపీని హెచ్చరించడం అనేటువంటి జరుగుతుంది. ఇక నువ్వు నమ్మాల కేశవరావు గారిని హత్య చేశావు. హత్య చేసిన తర్వాత నువ్వేం చేయాలి? డెడ్ బాడీ అనేటువంటి దాన్ని అప్పగించాలి. ఎందుకు అప్పగించలేదు? నువ్వు బూటకపు ఎన్కౌంటర్ చేశావు, హత్య చేశావు. దీన్ని ఏం చేస్తున్నావు? ఎన్కౌంటర్గా చిత్రీకరిస్తున్నావు. ఆయన నీకు దొరికాడు, కాల్పుల్లాల్ని దొరికినటువంటి వ్యక్తిని హత్య చేసి, చిత్రహింసలు గురి చేసి హత్య చేసి, హత్య చేసిన తర్వాత కోర్టు తీర్పిస్తే కూడా హైకోర్టు తీర్పుని ఉల్లంఘించి డెడ్ బాడీని కూడా అప్పగించలేదు. అంటే శవాలని చూసి కూడా, డెడ్ బాడీని చూసి కూడా నువ్వు ఈరోజు ఇంత సైన్యం ఉన్నా, ఇంత బలగం ఉన్నా గడగడలాడిపోతూ వెలిగిపోతున్నటువంటి ఒక స్థితికి నువ్వు నెట్టబడ్డావు అనేటువంటిది. అంటే దీని వెనకున్నటువంటి విప్లవోద్యమం, విప్లవోద్యమ శక్తి, దాని బలం, దాని సిద్ధాంత విధానాలు ఎంత గొప్పయో నీకు తెలవదనేటువంటిది ఈ నమ్మాల కేశవరావు హత్య తర్వాత నీకు అర్థమైంది బిడ్డ. ఇక నువ్వు హత్యలతోటి విప్లవోద్యమాల్ని వెనక్కి కొడతాననేటువంటి అనుకున్నావు, అది సాధ్యం కాదనేటువంటి చెప్తున్నావు. ఇప్పటికైనా మావోయిస్టులు ఏమంటున్నారు వాళ్ళు? అయ్యా రా, మాట్లాడుకుందాం, చర్చించుకుందాం, నీ సిద్ధాంత బలం ఎంత గొప్పదో, నీ ఆర్ఎస్ఎస్ ఏజెండా ఎంత గొప్పదో, అట్లాగే విప్లవోద్యమ సిద్ధాంతాలు ఎట్లాంటి ప్రజల కోసం పోరాడేటువంటి వాయు, ప్రజల కోసం నిలబడేటువంటి విధానాలు తేల్చుకుందాం. తేల్చుకునేటువంటి వేదిక అది చర్చలే మార్గం, మేము చర్చిస్తాం అనేటువంటి చెప్పి వాళ్ళు ఇప్పటికీ 5 లేఖలు రాయటం అనేటువంటిది జరిగింది. మరి నువ్వెందుకు చర్చలకి రావడం లేదు? అదే బీజేపీ ప్రభుత్వం ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఎన్నికలలో మావోయిస్టులతోటి నేను అధికారంలోకి వస్తే చర్చలు నిర్వహిస్తానని చెప్పి తన ఎన్నికల ప్రణాళికలో ప్రకటించాడు. మరి అదే ప్రభుత్వం, అదే ముఖ్యమంత్రి ఎందుకు ఇప్పుడు చర్చల్ని నిరాకరిస్తున్నాడు?
అనేటువంటిది ఒకసారి మీరు అందరూ ఆలోచించండి. అందుకోసం చర్చలకి రాకుండా నిరాకరిస్తూ హత్యలే అంతమొందించడమే కార్యక్రమంగా వ్యవహరిస్తున్నాడు. ఇట్లాంటి స్థితిలో దేశంలో ఉండేటువంటి ప్రజానీకం దేశ సంపదని, అడవిని కాపాడుకుంటేందుకు ఎలా వ్యవహరించాలి? రక్తమైన చిందిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ఖబర్దార్ ప్రభుత్వం కూడా మా ప్రాణాలు పోయే ఈ అడవిని, ఈ సంపదని రక్షించుకునేటువంటి విధంగా పోరాడుతాం అని చెప్పి ఇవాళ ఆదివాసీలు వేల మంది తమ ప్రాణాలు పోతున్న ఇవాళ అడవిని, అడవి సంపదని, ఈ రాజ్యాంగాన్ని కాపాడుకునేటువంటి విధంగా తమ పోరాటాన్ని కొనసాగిస్తున్నారు. అది న్యాయమా కాదా అనేటువంటి చూసినప్పుడు అది న్యాయబద్ధమైనటువంటిది. న్యాయబద్ధమే కాదు, నువ్వు చెప్తున్నటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటిది. అందుకోసమే రాజ్యాంగాన్ని ఉల్లంఘించే హక్కు నీకు లేదు. ఇవాళ మావోయిస్టులకు ఉన్నదంటే ఉన్నది, మావోయిస్టులే కాదు విప్లవకారులకు ఎవరికైనా ఉంటుంది. ఎందుకు? వాళ్ళ సిద్ధాంతమే వేరు. దీన్ని వ్యతిరేకించారు, దీనికి వ్యతిరేకంగా పోరాడుతున్నారు. వాళ్ళు ఏదైనా చేస్తారు, వాళ్ళు నువ్వు చట్ట ప్రకారం నువ్వు కాపాడు. కానీ నువ్వు రాజ్యాంగబద్ధంగా ఎన్నికలలో గెలిచావు, మేము ఓట్లేస్తే గెలిచినటువంటి ప్రభుత్వం ఇది. నువ్వు రాజ్యాంగబద్ధంగా నువ్వు ప్రమాణ స్వీకారం చేశావు. ఏమని ప్రమాణ స్వీకారం చేశావు? ఈ రాజ్యాంగాన్ని కాపాడుతా, ఈ చట్టాన్ని కాపాడుతాననేటువంటి చెప్పావు. మరి ఈ రాజ్యాంగం అట్లాంటి ఉల్లంఘన చేసి హత్య చేయమనేటువంటి చెప్పిందా? లేదా నువ్వు అన్నట్టుగా నువ్వు నక్సలిజాన్ని నిర్మూలిస్తాననే పేరుతోటి నువ్వు ఈ హత్యలు కొనసాగించేందుకు నీకు హక్కు కల్పించిందా రాజ్యాంగం? అందుకోసమే నక్సలిజాన్ని 2026 కల్లా నేను దీన్ని అంతమొందిస్తాననేటువంటిది అంటున్నాడు. నేను ఒకటే చెప్తున్నా, ఈ బీజేపీ ప్రభుత్వానికి, ఈ పాలకులకి, నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే, లేదా ఈ పరిపాలనను సక్రమంగా కొనసాగించదలుచుకుంటే ఈ దోపిడీని నిర్మూలించేటువంటి కార్యక్రమం చేపట్టు, లేదా ఈ ఆకలి సమస్యని పరిష్కరించు నీకు చేతనైతే, లేదా ఈ నిరుద్యోగ సమస్యని పరిష్కరించు. నిరుద్యోగ సమస్యని పరిష్కరించు, దోపిడీని అరికట్టు, లేదా అక్కడ కార్మిక హక్కుల్ని కాపాడు, రైతాంగ సమస్యల్ని పరిష్కరించు. ఏ ఒక్కదాన్ని పరిష్కరించకుండా నువ్వు ఇవాళ అంతమొందిస్తానంటే ఇక్కడ నువ్వు చంపుతూ ఉంటుంటే చూస్తూ ఊరుకోటెందుకు? ఇక్కడ నీ తాటాకు చప్పులకి బెదరటెందుకు? ఈ భారత ప్రజానీకం కుందేళ్ళు కాదు అనేటువంటి ఒక విషయాన్ని ఇక్కడ సభాముఖంగా హెచ్చరిస్తున్నాం. నీ వైఖరిని, నీ పద్ధతుల్ని మార్చుకో. నీకు చేతనైతే ఈ దోపిడీ నిర్మూలన కోసం ఆలోచించు. అది చేత కాకపోతే నిరుద్యోగ సమస్యని పరిష్కరించేందుకు ఆలోచించు. అట్లా కాకుండా ఈ విధమైనటువంటి ఒక వైఖరితో కొనసాగితే మాత్రం చరిత్ర చెత్త బుట్టలోకి విసిరివేయబడతావు. నీకంటే హిట్లర్ కూడా పెద్ద ఫాసిజాన్ని తీసుకొచ్చాడు. రష్యాలో 2 కోట్ల మందిని హత్య చేశాడు. కానీ ఏ గతి పట్టింది హిట్లర్కి?
లాస్ట్ కి ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితికి హిట్లర్ కి ఏ గతి అయితే పట్టిందో అమిత్ షా, మోడీ నీకు కూడా అదే గతి పట్టడం ఖాయమని చెప్పి తెలియజేస్తున్నాం. ఇక ఇంతకంటే ఎమర్జెన్సీ పెట్టినటువంటి ఇందిరాగాంధీ ఏమైపోయింది? ఎమర్జెన్సీ పెట్టి ఇందిరాగాంధీ కూడా ఊసకోత కోసింది, నక్సలైట్లని, విప్లవకారులని అంతమొందిస్తానన్నది. ఎక్కడున్నది ఈరోజు? ఏమైపోయింది? అందుకోసమే నువ్వు అట్లాంటి వైఖరి చేపట్టావు, నీకు కూడా అదే గతి పడుతుందని చెప్పి ఈ సభాముఖంగా అది తథ్యమని చెప్పి స్పష్టపరుస్తున్నాం. ఇప్పటికైనా మావోయిస్టులు చర్చలకు వస్తామన్నారు, వాళ్ళతోటి చర్చలు జరపమనేటువంటి చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఏర్పడ్డటువంటి పంపించినటువంటి సైన్యం ఏదైతుందో ఆ సైన్యాన్ని తక్షణమే వెనక్కి తీసుకురావాలనేటువంటి డిమాండ్ చేస్తున్నాం. ఆదివాసుల పైన, మావోయిస్టుల పైన చేస్తున్నటువంటి ఒక దాడుల్ని, యుద్ధాన్ని తక్షణమే నిలుపుదల చేయాలనేటువంటి చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యలు పరిష్కరించకుండా నువ్వు హత్యలే పరిష్కార మార్గం అని చెప్పి ఎవరో ట్రంప్ గారు చెప్పినటువంటి, అమెరికా సామ్రాజ్యవాదం చెప్పినటువంటి మాటలిని భారత ప్రజానికం మీద, ఈ భారత పౌరుల మీద ఈ హత్యల్ని కొనసాగిస్తే మాత్రం ఖచ్చితంగా తిరగబడతారు. నీ సంగతి ఏందో, నీ ప్రభుత్వం సంగతి ఏందో, నీ అనుకున్నటువంటి ఆర్ఎస్ఎస్ సంగతి ఏందో ప్రజలు మేలుకుంటే మాత్రం తర్వాత తీవ్రమైనటువంటి ఒక పరిస్థితులు నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేటువంటి చెప్పి అది గుణపాఠం తీసుకోమని చెప్తున్నాం. గతంలో రైతు వ్యతిరేక 3 చట్టాలు తీసుకొచ్చాం. ఆ కార్పొరేట్ పెట్టుబడిదారులు అండ చూసుకొని విర్రవీగావు, ఏమైంది? ఆ తర్వాత చట్టాలు వెనక్కి తీసుకోవాల్సినటువంటి పరిస్థితికి నెట్టబడ్డావు. ఇది కూడా అదే పరిస్థితి అవుతుంది. ఇప్పటికైనా తక్షణమే చర్చ జరపమని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తున్నాం. చర్చ జరిపేంత వరకు ప్రజల్ని, దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని అందరినీ, విప్లవకారులని, ఈ వివిధ సంస్థల్ని అందరినీ కూడా ఐక్యం చేస్తుంది. పాలక వర్గ పార్టీలన్నింటినీ కూడా ఐక్యం చేయటానికి పూనుకుంటది. ఇక కాంగ్రెస్ కూడా ద్వంద్వ పద్ధతుల్ని అనుసరించకుండా స్పష్టమైనటువంటి వైఖరిని తీసుకోమంటున్నాం. ఒక పక్క చర్చలు అంటావు తెలంగాణ ప్రభుత్వం, మరో పక్క దానికి వ్యతిరేకంగా హత్యల్ని ఖండిస్తావు. తిరిగి అదే విషయం మీద సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ సదస్సు జరిపితే మాత్రం ఈ సదస్సుకు నువ్వు పర్మిషన్ ఇవ్వవు. నిన్నటి నుంచి వాటి వరకు నరకయాతన పడ్డాం. లాస్ట్ చివరి దశలో ఇక ఇది జరుపుకోలేరు, ఇక జనం రారనుకున్నటువంటి స్థితిలో నువ్వు పర్మిషన్ ఇచ్చావు చివరి. కానీ చైతన్యవంతమైనటువంటి ప్రజానీకం ఎప్పుడైతే క్షణాల మీద పర్మిషన్ వచ్చిందన్నారో అందరూ ఇక్కడికి హాజరైనటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది ఉంది. అందుకోసం ఆ వైఖరి చేపట్టకు, నువ్వు సరైనటువంటి ఒక విధానాన్ని అనుసరించమని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. అట్లాగే టిఆర్ఎస్ మాటలు కాకుండా, ఏదో ఓట్ల రాజకీయం కాకుండా టిఆర్ఎస్ కూడా సరైనటువంటి ఒక పాత్రని ప్రజలకి, ప్రజా ఉద్యమాలకి తోడ్పడేటువంటి విధంగా తన చర్యలు ఉండాలి, తన మాటలు ఉండాలి, తన ఆచరణ ఉండేటువంటి విధంగా వ్యవహరించాలి. అంతే తప్ప ఏదో ఒక ఖండనిచ్చి కాముగా మనం ఊకుందాం అనేటువంటి సమస్య పరిష్కారం కాదు. కాబట్టి ఈ అన్ని శక్తుల్ని కూడా మనం కలపరాటేందుకు ప్రయత్నిద్దాం. అన్ని శక్తులు రానటువంటి ద్వంద్వ పద్ధతులు అనుసరిస్తే వాటన్నిటినీ ప్రజలలో ఎండగడదాం, బోన్లో నిలబడదాం. ఈ రోజు ఆదివాసుల తరపున, గిరిజనుల తరపున ఈ ఖనిజ సంపదని, అడవుల్ని కాపాడుకుంటేందుకు, రక్షించుకుంటేందుకు జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో ముఖ్యమైనటువంటి, బలమైనటువంటి, సైద్ధాంతికమైనటువంటి, రాజకీయపరమైనటువంటి ఒక పోరాటాన్ని కొనసాగిద్దాం. అవసరమైతే ఈ పోరాటాన్ని తిరిగి అది రేపు ప్రతిఘటన వైపు కూడా మళ్లించేటువంటి వైపు ఈ చర్యలు కొనసాగిద్దాం అనేటువంటిది తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన